ఆయనకు మనము ప్రథమ స్థానాన్ని ఇస్తూ ఆయన యొక్క రాజ్యాన్ని, నీతిని వెతుకుతే ఏం చేయాలి? ప్రార్థన చేసేవారిగా ఉండాలి. హల్లెలూయా. అందుచేత దై కింగ్డమ్ షాల్ కమ్, నీ రాజ్యము వచ్చునుగా, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరును గాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చేత మనం చూస్తూ ఉంటాం, మనుషులు తన యొక్క జీవితంలో చేయవలసిన ప్రప్రథమైన పని ఏంటంటే seek ye first the kingdom of God and his righteousness అనేసి క్రీస్తు ప్రభువు చెప్పి ఉన్నారు. ముందుగా ఆయన నీతిని, రాజ్యాన్ని వెదకండి అని చెప్పారు ఆయన. సో మనుషులుగా మన యొక్క జీవితంలో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం చేయవలసిన పని, అవర్ ప్రయారిటీ, మన యొక్క ప్రాధాన్యత మనం ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి, ఆయన రాజ్యానికి ఇవ్వాలి, ఆయన యొక్క సన్నిధిని మనం వెదికే వారిగా ఉండాలి. సో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునితో ఉన్న బంధాన్ని గుర్తు చేసుకుంటూ, ఆయన యొక్క నామాన్ని మహిమపరుస్తూ, ఆయన నీతి రాజ్యాన్ని మనం వెతుకుతూ అడుగుచూ ఆయనను మనము వేడుకునే వారిగా ఉండాలి.